ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు ఒక వ్యక్తిని తృణీకరిస్తే ఎలా ఉంటుందో, ఒక వ్యక్తిని ఘనపరచాలనుకుంటే ఎలా ఉంటుందో చాలా స్పష్టంగా ఈ కేవలం ముప్పై వచనం, ఈ ముప్పై ఒకటో వచనంలో చాలా క్లియర్గా మనకు కనపడుతుంది. ఒక దైవజనుడిగా నేను మీకు చెప్పగలిగినటువంటి మాట ఏమిటంటే, ఈ రెండు వచనాలను బట్టి కీర్తనలో నూట నలభై ఏడవ కీర్తనలో మనం చదివాం కదా, ఆ వాక్యాన్ని ఆధారంగా చేసుకుని పేతురు పత్రికలో రాయబడి ఉందిగా, ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి అని చెప్తుంది కదా. ఈ వాక్యాలన్నీ ఆధారంగా చేసుకుని ఒక దైవజనుడిగా చెప్పగలిగేటటువంటి ఒక మాట దేవుని మాటగా అదేంటంటే, దీనులై ఉండండి ఆయన చేతి కింద, ఆయన నిన్ను హెచ్చించువాడు. తగిన కాలములో ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఒక్కొక్కసారి మనకు మీదుగా కొంతమంది అధిపతులను నియమిస్తూ ఉంటాడు. చెప్పలేము నిన్ను ఏ స్థితిలో ఉంచుతాడు, ఏ స్థానంలో ఉంచుతాడు. నీవు నేను చేయాల్సిన పని ఏంటంటే ఆయన చేతి కింద దీనులుగా ఉండగలిగితే చాలు. తగిన కాలంలో ఆయన ఖచ్చితంగా హెచ్చిస్తాడు, ఖచ్చితంగా తల ఎత్తుతాడు, దీవెనకరంగా మార్చుతాడు. ఈ దానియేలును తల ఎత్తి నిలిపిన దేవుడే మన తల కూడా పైకెత్తి నిలవబెట్టుటకు సామర్థ్యము కలిగిన వాడు, శక్తి కలిగిన ప్రభు. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయనకు మితి లేదు, ఆయన జ్ఞానానికి మితి లేదు. ఆయన ఏమైనా చేయుటకు సామర్థ్యం కలిగిన వాడు. ఆయన శక్తి సామర్థ్యాల మీద విశ్వాసం మనం కలిగి ఉంటే చాలండి, అంతకు మించి ఇంకేం అక్కర్లా. మనకు ఓ బైబిల్ మొత్తం ఓ ఏమీ తెలియాల్సిన పని లేదు. అర్థమైందా? తెలియాల్సిందల్లా దేవుని శక్తి సామర్థ్యాలు తెలుసుకుని ఉంటే ఆయన మీద పరిపూర్ణమైన విశ్వాసంతో ఆయన మాట ప్రకారం నడవగలిగితే చాలు. విధేయత, వినయ మనస్సు మనం కలిగి ఉంటే ఈ వాక్యం అంతా ఇప్పుడు మనకు తెలిసినా తెలియపోయినా, ఇప్పుడు అంతా మన బుర్రలో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా, ఆయన మాటకు లోబడటం అనేది కనుక మనం చేయగలిగితే, ఆ ఒక్కటి కనుక తెలిస్తే ఆ ఒక్క విషయమే మనకు అన్ని సంగతులు నేర్పుతుంది. Praise the lord. అంతేగా, మాట వినగలిగితే చాలు కదా. వాక్యం ఏం చెబుతుందో, ఈ రోజు ఏం చెప్పిద్దో, రేపు ఏం చెప్పిద్దో, ఎల్లుండి ఏం చెప్పిద్దో, దాని ప్రకారం ఎప్పటికప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాం అనుకోండి చాలు. దేవుడి ఆలోచన ఇచ్చి నడుపుతూ ఉంటాడు. మనం ఏం చేయాలో, ఏ ఏ క్షణంలో ఎలా ఉండాలో, ఏ నిమిషానికి ఎలా ప్రవర్తించాలో, ఏ రోజు ఎలా ఉండాలో అవన్నీ కూడా వాక్యం మనకు బోధిస్తూ ఉంటుంది. ఆ ప్రకారంగా మనం నడుచుకుంటూ వెళ్ళగలిగితే చాలు, మన జీవితాలు ధన్యకరంగా మారతాయి, దీవించబడతాం. ఈరోజు దీనులుగా ఉంటే ఉండొచ్చేమో, ఈరోజు పెంట కుప్పల మీద ఉన్నట్లుగా ఉంటే ఉండొచ్చేమో, ఈరోజు మన స్థితి పడిపోయినట్లుగా ఉండొచ్చేమో, నేలను కూలినట్లుగా మన జీవితాలు ఉన్నాయేమో. కానీ వినయ మనస్సును కలిగి ఉంటే, హృదయంలో విశ్వాసాన్ని కనుక మనం కలిగి ఉంటే నిశ్చయంగా తల ఎత్తుతాడు. అన్ని విషయాల్లో నీవు నష్టాలు పాలయ్యావా? అయినా నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏమున్నా లేకపోయినా నీ హృదయంలో ఒక బలమైన విశ్వాసం యేసయ్య మీద నీకుంటే చాలు. నేను అంటాను, ఒక యోబు భక్తుని గురించి ఆలోచన చేశారా? దుష్టుడైనటువంటి అపవాది యోబు కలిగి ఉన్న సమస్తాన్ని నాశనం చేశాడు. అన్నీ కదా, ఆస్తిపాస్తులు, పశువులు అన్నీ పాడైపోయినాయి, ఆరోగ్యం కూడా దెబ్బతింది. కానీ వాడు ఒక్కదాన్ని టచ్ చేయలేకపోయాడు. అదేంటిదో తెలుసా? విశ్వాసం. దేవుని మీద అతడు కలిగి ఉన్న అచంచలమైన విశ్వాసాన్ని మాత్రం ఏం చేయలేకపోయాడు? ముట్టలేకపోయాడు. ఆడు వాడి తరం కాదు అది. కారణం ఏంటంటే ఈ వస్తువులు, వాహనాలు, లేకపోతే ఏమో కలిగి ఉన్నటువంటి ఆస్తిపాస్తులు, ఇవన్నీ బాహ్య సంబంధమైనవి. విశ్వాసం అనేది అంతరంగ సంబంధం కదా. దాన్ని దుష్టుడైన అపవాది ముట్టలేడు, వాడేం చేయలేడు. కనుక యోబుని, యోబు యొక్క విశ్వాసాన్ని వాడు ఏం చేయలేకపోయాడు. అందుకే యోబు నోటి మాట చేత కూడా దేవుణ్ణి దూషించలే. దేవుడికి తెగ ఇష్టమైపోయింది. దేవుడు ముచ్చటపడిపోయాడు. యోబుని మరలా అతడు కోల్పోయిన దానికన్నా రెండంతలుగా మరలా ప్రభు అనుగ్రహించి అతనిని ఆశీర్వదించినట్లుగా మనం లేఖనాల్లో చూడగలుగుతాం. అందుకే నేను అంటున్నాను, ఒక దైవజనుడిగా ఈ లోకంలో నువ్వు ఏం కోల్పోయినా, ఏం కలిగి ఉన్నా, ఏమున్నా ఏమీ లేకపోయినా నువ్వు కలిగి ఉండాల్సింది ఒకటి ఉంది. అదే దేవుని యందు అచంచలమైన విశ్వాసం. ఈ విశ్వాసంతో నీవు దేవుని ఎదుట నమ్మకంగా ఉండగలిగితే, దీనునిగా ఉండగలిగితే, తగిన కాలంలో ఆయన నిన్ను హెచ్చించువాడు, ఆయన నీ తల ఎత్తువాడు, నిన్ను ఘనపరుస్తాడు, దీవెనకరంగా మార్చుతాడు. ఎక్కడ నీ తల దించబడిందో అక్కడే నీ తల ఎత్తబడుతుంది. Praise the lord. ఒకవేళ గర్వంతో మాట్లాడితే, గర్విష్ఠులైపోతే, భక్తిహీనతతో మనం కొట్టుకుపోతే, రాయబడి ఉందిగా, నేలను కూల్చుతాడు. నేలను కూల్చబడ్డాడు రాజుగారు. ఒక బానిస అధిపతి అయ్యాడు. కూల్చబడడానికి, అధిపతిగా మారడానికి కారణం భక్తి. ఏంటిది? భక్తి, విశ్వాసం. ఒకరేమో దేవుని యందు అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నారు, మరొకరేమో దేవుని మీద అసలు విశ్వాసమే లేదు, భక్తే లేదు. ఈ భక్తి లేనివాడేమో త్రోసివేయబడ్డాడు, భక్తి కలిగిన వాడేమో హెచ్చించబడ్డాడు. ఈ రోజున నీ పరిస్థితి ఎలా ఉంది? ఈ రోజున మనం ఎలా ఉన్నాం? ఒక్కసారి మళ్ళీ మనం పరిశీలన చేసుకుందామా?